Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మోసపోవడానికి దారులు లక్ష, మోసం చేసేవాళ్ళు ఎక్కడైనా ఉన్నారు. కానీ మోసపోవడానికి సిద్ధంగా ఉన్నామా మనం అంటే ఎస్, రండి బాబు మమ్మల్ని మోసం చేయండి అని మనమే ముందుకెళ్తున్నట్టుగా ఉంది ప్రపంచం అంతా. ఏ రంగం తీసుకున్నా ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఈ మోసాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి అనేక సంస్థలు పకడ్బందీగా ఉన్నప్పటికీ కూడా, అంటే రెరా కావచ్చు, ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరాల్లో రెరా కావచ్చు, లేదంటే జిహెచ్ఎంసీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, వీళ్ళందరూ కూడా లేఅవుట్లు ఇవన్నీ ప్రభుత్వం ఏం చూస్తున్నా ఏం చేస్తున్నా కొత్త కొత్త అప్లికేషన్లు తెస్తున్నా కానీ ఈ రియల్ ఎస్టేట్ వెంచర్లు పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చి నమ్మకం ఉంటుందా లేదా తెలియట్లేదు. కానీ ఈ బైబ్యాక్లని లేదంటే వచ్చేసరికి మీకు ఇంత లాభాలు వస్తాయని వాళ్ళు ఇచ్చేటువంటి ప్రకటనలకి ఆశపడి కష్టపడి కూడబెట్టుకున్నదంతా తీసుకెళ్ళి దాంట్లో పోసి ఎప్పటికప్పుడు కొత్తగా సరికొత్తగా మోసపోతూనే ఉన్నారు ప్రజలు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే ఈ రియల్ ఎస్టేట్ మోసాలు అనేవి ఇప్పుడు కాదు, జరుగుతూనే ఉన్నాయి. అడ్డుకట్ట ఎక్కడ? సరికొత్తగా వచ్చినటువంటి ఇంకొక వార్త ఏంటంటే av infra అనేటువంటి ఒక సంస్థ హైదరాబాద్లోని మాదాపూర్లో ఏర్పాటు చేయబడింది. ఏర్పాటు చేసినటువంటి సంస్థ బైబ్యాక్ పేరుతో సుమారు ఐదు వందల కోట్లు వసూలు చేసి జెండా ఎత్తేసింది. ఐదు వందల కోట్లు, ఐదు వందల కోట్లు అండి, ఐదు కోట్లు కూడా కాదు కనీసం, యాభై కోట్లు కూడా కాదు కనీసం, ఐదు వందల కోట్ల రూపాయలు వసూళ్లు చేసింది. ఎక్కడి నుంచి ఇచ్చారు అసలు ఇవన్నీ తీసుకెళ్ళి? ప్రజలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? లోన్లు తీసుకున్నారా, లేదంటే బంగారం తాకట్టు పెట్టారా, దాచిందంతా అమ్మి ఉన్నదంతా ఊడ్చేసి తెచ్చారా, లేదా ఊళ్ళో పొలాలు అమ్మేసి తెచ్చారా ఏదైనా కొనుక్కుందామని చెప్పి? కనీసం ఎంక్వైరీ అన్న చేసుకోగలిగారా దానికి సంబంధించి? ఎందుకు చేసుకోలేకపోయారో తెలియట్లేదు. సో మొత్తం ఐదు వందల కోట్లు పెట్టి జెండా ఎత్తేసింది. అలాగే దీంట్లో ఈ విజయ్ గోగుల అనేటువంటి ఒక వ్యక్తి దీనికి ఉండి మొత్తం దీంట్లో మీరు పెట్టుబడి పెట్టినట్లయితే పద్దెనిమిది నెలల్లో యాభై శాతం అదనపు లాభము లేదా రెట్టింపు మొత్తం, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ అనుకోండి. వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే దాని మీద యాభై శాతం అదనపు లాభం, అంటే అదనంగా మీకు ఇంకొక యాభై వేలు లేదంటే దానికి రెట్టింపు లాభం లేదా రెట్టింపు, అంటే లక్ష పెట్టారంటే రెండు లక్షలు ఇచ్చేస్తాను వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీకు. అది ఏ రకంగా అనుకున్నా సరే ఇచ్చాడు మొత్తానికి ప్రకటన. బుట్టలో పడ్డారు. బుట్టలో పడ్డవాళ్ళు మొత్తం ఐదు వందల కోట్లు వసూలు చేశాడు. వసూలు చేసి జెండా ఎత్తేసాడు. అయితే దీనికి ఇంకొకటి ఏంటి, ఒకవేళ డబ్బులు తిరిగి ఇవ్వలేకపోతే ఇది కూడా చెప్పాడు నమ్మించడానికి, అంటే నమ్ నమ్మి మోసపోవడానికి మనకున్న ఆప్షన్స్ చూడండి. ఇందులో ఇంకొక పాయింట్ ఏంటంటే నారాయణ ఖేడ్ కావచ్చు, లేదంటే యాదగిరిగుట్ట వంటి చోట్ల ఆల్రెడీ మేము వేసినటువంటి వెంచర్లు ఉన్నాయి, మీకు అందులో భూములను కూడా రిజిస్ట్రేషన్ చేసిస్తాము అని చెప్పి నమ్మబలికాడు ఒకవేళ డబ్బులు ఇవ్వలేకపోతే. ఎందుకంటే చెప్పు ఉండొచ్చు మరి డెవలప్మెంట్ అని ఇంకోటని ఈ లేఅవుట్ వేసిన తర్వాత ఇతరత్ర బిజినెస్ అని ఉంటాయి కదా, ఒకవేళ డబ్బులు అందులో ఒకవేళ రాకపోతే మీకు ఆల్రెడీ ఉన్నటువంటి వెంచర్లో అంటే పోతే పోయేలే, డబ్బులు ఇక్కడ ఇచ్చాము, మనకు అక్కడ భూమి ఇస్తా అన్నాడు కదా, ఇక్కడ కాకపోతే ఏందో అటు కూడా డెవలప్ అవుతుంది కదా, ఇందులో కాకపోతే అందులో ఇస్తాడులే అని చెప్పుకొని మొత్తానికి పెట్టారు. ఐదు వందల కోట్లకి సర్వం పోయింది. ఇప్పుడు ఆ విజయ్ ఎక్కడున్నాడో తెలియదు. ఇన్వెస్టిగేషన్ కోసం పోలీసులు తిరుగుతున్నారు. డబ్బులు రికవరీ అవుతాయా లేదా తెలియనటువంటి పరిస్థితి. ఇది ఒకటే కేసా? ఇలాంటివి ఎన్నో కంపెనీలు ఉన్నాయి. పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇందులోనే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి నిజంగానే. సో రియల్ ఎస్టేట్ పేరుతో ఎన్ని మోసాలు జరుగుతున్నా సరే ఇది తప్పు వాళ్ళదనడానికి లేదు, తప్పు మనదే అనుకోవాలి ఇక్కడ కూడా. మీరు అనవసరంగా తిట్టుకోకండి, ఏంటి పవన్ ప్రతిసారి తప్పు మనదే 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 అంటున్నాం అంటే, ఎస్, మనం జాగ్రత్త పడకపోతే ఎదుటివాడు ఏడిదని చేస్తాడు. మన జాగ్రత్తలు మనం ఉండాలి కదండి. మన జాగ్రత్త లేనప్పుడు ఆటోమేటిక్గా మోసపోవడమే. నేను కూడా ఒకానొక బాధితుడినే, ఒకానొక సంస్థకు సంబంధించి నేను కూడా ఒక బాధితుడినే. నేను జాగ్రత్త పడ్డాను, కాకపోతే ఆ జాగ్రత్త పడ్డం అనేది చాలా లేట్ అయిపోయింది. ఆ లేట్ అవడంతో ఆ లాస్ కోలుకోలేకుండా అయిపోయింది. ఏం చెప్పగలుగుతాం? ఇది రియల్ ఎస్టేట్కి సంబంధించి ఇంకా చాలా రంగాల్లో, బ్యాంకింగ్ రంగం కావచ్చు, ఇంకో చోట కావచ్చు, చిట్ ఫండ్స్ కావచ్చు, జరుగుతూనే ఉన్నాయి. కానీ రియల్ ఎస్టేట్ సంస్థ దగ్గరకు వచ్చేసరికి వాళ్ళు అప్రూవల్స్ అన్నీ తీసుకొని ఆ ఫలానా లేఅవుట్ అని ఇంకోటని ఇంకోటని, అందుకే హైడ్రా అనేది వచ్చింది. ఈ రియల్ ఎస్టేట్ మోసాలను కూడా అరికట్టడానికి గవర్నమెంట్ ల్యాండ్లు మాత్రమే కాదు, ఒకవేళ మీరు ఎక్కడైనా వెంచర్లో కొంటున్నారు అంటే అది గవర్నమెంట్ ల్యాండా కాదా అని మాత్రమే కాదు, దానికి అసలు పరిమితులు ఏమేమి ఉన్నాయి, పర్మిషన్స్ ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఒక రకంగా హైడ్రా ఏంటంటే ఇప్పుడు కొత్తగా జరిగేటువంటి ఈ రియల్ ఎస్టేట్ మోసాలు ఇవేవి జరగకుండా కూడా అరికట్టడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఇలా ఎన్నో జరుగుతున్నాయి. సో ఇక్కడ మొత్తం డబ్బులు వసూలు చేయడం అయిపోయింది. గడువు ముగిసిన తర్వాత డబ్బులు ఇమ్మన్నారు, లేదు లాభాలు కానీ స్థలాలు ఇవ్వనప్పుడు బెదిరింపులకు పాల్పడ్డాడు. ఇక ఆఖరి అస్త్రం, వసూళ్ళు చేసుకున్నారు, ఎక్కడ పెట్టారో, ఎవరికి ఇచ్చారో, ఏ రాజకీయ నేత, ఏ బిజినెస్ మ్యాన్, ఏ ఇంకొకడో ఏం చేసుకున్నారో తెలియదు. బాబు అయింది కదా, మరి లాభం రెట్టింపిస్తాన్నావు, లేదంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాన్నావు, నాకు ఇచ్చిన దానికి నాది ఇచ్చేస్తే సరిపోతుంది, లేదు ఈ డబ్బులు లేవంటావా, ఇప్పుడు నాకు ఎక్కడైనా ల్యాండ్ ఉందన్నావు కదా, ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఇమ్మంటే ఎవడు నువ్వు, ఎందుకు చేయాలి నీకు, ఇంకోసారి అడిగావంటే మర్యాదగా ఉండదు. ఈ రకమైనటువంటి బెదిరింపులు. వీళ్ళ కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఫోర్స్ని రెడీ చేసి పెట్టుకుంటారు, బౌన్సర్ల కింద రెడీ చేసి పెట్టుకొని రౌడీ షీటర్లని ఇంకొకళ్ళని పెట్టుకొని బెదిరింపులకు పాల్పడ్డారు ఇవన్నీ. సో ఈ కేసు మీద ప్రస్తుతం సైబర్ సైబరాబాద్ పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉన్నారు దీని మీద. అలాగే దాదాపుగా ఇప్పుడు బైబ్యాక్ కావచ్చు, గతంలో ప్రీ లాంచ్, ఈ ప్రీ లాంచ్లు కూడా, ఇది బైబ్యాక్ ఒకటే కాదు, ప్రీ లాంచ్ కూడా ముందుగానే మీరు కట్టేయండి, ఇగో ఇక్కడ ఫలానా చోట మాకు స్థలం వచ్చింది, దీంట్లో మేము డెవలప్ చేస్తున్నాం, ఇందులో ఇగో ఆకాశ హార్మ్యాలు వచ్చేస్తాయి, లేదంటే ప్రైవేట్ విల్లాలు మీకు ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్గా ఇటాలియన్ మార్బుల్స్ తోటి, షాండ్లియర్స్ తోటి, వాటితోటి వీటితోటి ఇలా ఇది చేసిస్తాం, దీన్ని మనం డెవలప్ చేయడానికి మాకు ఇంత టైం పడుతుంది, సో ఇప్పుడే మీరు ఫుల్ పేమెంట్ చేసేసినట్టయితే మీకు అందులో ten percent or twenty percent discount ఇస్తాం, అలాగే అక్కడ పెట్టేటువంటి ఈ క్లబ్ హౌస్లో మీకు ప్రత్యేకమైనటువంటి వాటా ఇస్తాం, లేదంటే మీకు ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తాం, మిమ్మల్ని విదేశీ ట్రిప్ పంపిస్తాం, ఇలా వాడి నోటికొచ్చినట్టు వాగుతారు.
దీనికి మళ్ళీ సినిమా తారల్ని, సెలబ్రిటీలని, స్పోర్ట్స్ మెన్స్ని, మిగతా వాళ్ళని ఎండార్స్మెంట్ చేసుకొని వాళ్ళతోటి అడ్వర్టైజ్మెంట్స్ చేస్తారు. చివరాఖరికి వచ్చి ఏమవుతుందంటే వీటితో మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు కోర్టుకు వచ్చి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. గతంలో ఇది సూపర్ స్టార్ మహేష్ బాబుకి, అలాగే ఏ యాంకర్గా ఉన్నటువంటి సుమ గారికి, ఇలా చాలామందికి ఈ ఈ ప్రమాదం ఎదురైంది. మేము ఫలానా వాళ్ళు ఆ అడ్వర్టైజ్మెంట్ చూపించి ఇది బాగుంది, ఇగో ఇది ఫలానా సంస్థ అని వాళ్ళు నమ్మారు కాబట్టి వాళ్ళు చూపించిన దాన్ని నమ్మి మేము కూడా అందులో ఇన్వెస్ట్ చేసాము, కానీ ఇగో ఇలా మోసపోయామంటే యాంకర్ సుమ అయితే కన్నీళ్ళు పెట్టుకుంది పాపం ఆవిడ. నాకు సంబంధం లేదురా నాయన, ఆ కంపెనీ వాళ్ళు మళ్ళీ ఏమైనా యాడ్ చేశారంటే నాకు సంబంధం లేదు, నేను ఎప్పుడో మూడేళ్ల క్రితం చేసినటువంటి యాడ్, అది కూడా ఒక ఏడాది పరిమితికి మాత్రమే, ఆ తర్వాత నాది వాడకూడదని లీగల్గా కూడా డాక్యుమెంటేషన్ దానికి ఉందని ఆవిడ వచ్చి పోలీసులకు సబ్మిట్ చేసి నాకు ఎటువంటి సంబంధం లేదు, దీనివల్ల వీళ్ళు ఇలా చేస్తారని నేను అనుకోలేదు అని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రియల్ ఎస్టేట్కి సంబంధించి చేయాలి అంటే అడ్వర్టైజ్మెంట్లు ఇవన్నీ భయపడుతున్నారు వాళ్ళు. అందుకే ఓనర్లే ఇప్పుడు స్వర్గసీమ వాళ్ళు ఉన్నారు, ఆ దాని ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయనే రకరకాల గెటప్పులు వేసుకుంటూ ప్రజలను ఆకర్షించుకుంటూ ఆయన బిజినెస్ ఆయన చేసుకుంటున్నాడు. ఆయన మీద కంప్లైంట్ లాగా మోసం చేశాడు ఇది అని చెప్పి ఆ ఫామ్స్ అలాగే నడుస్తూనే ఉన్నాయి. కానీ ఇలా పుట్టగొడుగుల్లో వచ్చేసినటువంటి కంపెనీలు కొన్ని ఏంటంటే మనుషుల అసహాయతను ఆసరాగా తీసుకొని మోసం చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారా, చాలు వీళ్ళకి మనం ఎంత కావాలంటే అంత దండుకుని పోవచ్చని కొన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళ అకౌంట్లలో వేసుకున్నారు ఇప్పటిదాకా ఈ ప్రీ లాంచ్ అండ్ బై బ్యాక్కి సంబంధించి. చట్టాలు కఠినంగా ఉన్నా, వ్యవస్థలు ఎంత పకడ్బందీగా ఉన్నా ఎక్కడొక్కడ ఇంకా ఈ మోసాలు జరుగుతూనే ఉన్నాయి. మరి దీన్ని ఇంకా పెరగకుండా పూర్తి స్థాయిలో తుంచేసేటువంటి విధంగా ఇటువంటి మోసాలు జరగకుండా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎటువంటి చర్యలు చేపడుతుంది అనేది వేచి చూడాల్సిందే. సో ఎలాంటి చర్యలు చేపడితే ఈ మోసాలన్నీ ఆగుతాయని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.